తీసుకోండి. ఈ బ్లూ అయిపోయింది. నేను చదువుకుంది విజయవాడలోనే. ఓకే. ఓకే. ఆ! ఇది బ్లూ అయిపోయింది. వేరే వాళ్ళు అడిగేశారు. కానీ లైవ్‌లో తీసుకొచ్చాను. బ్లూ అయిపోయింది. వేరే బ్లూ ఉంది. రాయల్ బ్లూ ఉంది. ఈ బ్లూ కూడా సేమ్ దగ్గరికి బావుంటది. మెరూన్ ఉంది. మెరూన్. మెరూన్ ఉందండి. ఇదొక కలర్ ఉంది. పానీపూరి శారీస్ అంట ఇవి. చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అసలు. ఉమ్. దీనిలో రెడ్ కలర్ ఉంది. Red colour. Red. Red. తీసుకున్నారా? ఫొటోస్ తీసుకున్నారా? ఇది వచ్చేసి ఇలా వస్తుందండి. వేరే వేరేది ఇది. ఇదైతే ఫోర్ ఫిఫ్టీ పడుద్ది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. బ్లౌజ్ ఇలా వస్తుంది, వర్క్తో వస్తుంది. ఇది ఒకసారి బ్లౌజ్ తీసుకోండి. ఐడియాకి నాకు ఫోటో పెడదురు కానీ. వీటిలో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇలా వస్తుంది. సీకో ఫ్యాబ్రిక్ అంటారు ఇది. ఇది ఫ్యాన్సీగా కట్టుకోవడానికి బాగుంటది లేడీస్. ఇది పల్లో ఇలా వస్తుంది. పల్లో వర్క్ ఇలా వస్తుంది. పల్లో పార్ట్ అంతా ఇలా వస్తుంది. థ్రెడ్తో వస్తుంది పల్లో పార్ట్. శారీ మొత్తం ఇలా వస్తుంది టూ షేడ్స్తో. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. బొటిక్ కాదండి, చిన్నగా స్టార్ట్ చేశాను. బొటిక్ ఏం కాదు, చిన్నగా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల జాబ్కి వెళ్ళలేక ఇంట్లోనే స్టార్ట్ చేసుకున్నానండి. సీక్వెన్స్ వర్క్ అండి ఇది. Sequence blouse. Nice madam. Okay, thank you అండి. కలర్స్ బాగున్నాయండి. ఇలా వస్తుంది బ్లౌజ్. ట్రెండింగ్ శారీస్ అండి ఇవి. నాకు నచ్చిన కలర్స్ తీసుకొచ్చాను. అంటే హెల్త్ బాగోక నేను కొంచెం జాబ్కి వెళ్ళలేక శారీస్ పెట్టుకుందామని స్టార్ట్ చేశానండి. అంతే, అంతకుమించి డ్రెస్సులు తీసుకొస్తానండి. స్టార్టింగే శారీస్ పెట్టాను, పెట్టుబడి పెట్టాలి కదా. శారీస్ పెట్టాను. వీటి కలెక్షన్ అయిపోతే నేను డ్రెస్సులు కూడా పెడతానండి. ఉమ్. మీలాగా అర్థం చేసుకునే వాళ్ళు ఉండాలి కదండి చాలా వరకు. ఇది చూడండి, దీంట్లో ఈ కలర్ వస్తుంది, మస్టర్డ్ ఎల్లో. Thanks అండి, తీసుకోండి. నా దగ్గర ఒకసారి క్వాలిటీ చూడండి, క్వాలిటీ నచ్చిద్ది మీకు, నాకే రివ్యూ ఇస్తారు మళ్ళీ. క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూసి మరి నాకు మళ్ళీ ఆల్ the best. Thanks అండి, thank you so much. ఇదిగోండి, ఎప్పుడైనా స్క్రీన్ షాట్ తీసుకుని నాకు పెట్టండి.
మీలాగా పా పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉండాలి కదా. Thanks అండి. లైవ్కి రావాలంటే భయం వేస్తుందండి. చాలా మంది చాలా బ్యాడ్గా మాట్లాడుకుంటారు కదా అని భయం, అంతే, ఏం లేదు. ఇలా కూడా బయట జాబ్ చేసుకొనివ్వరు, ఇలా కూడా బతకనివ్వరు. కొంతమంది ఈర్షగా కామెంట్స్ పెడతా ఉంటారు, ఈర్షగా కామెంట్స్ పెడతా ఉంటారు. లైవ్ అంటే భయం వేసేలాగా చేస్తూ ఉంటారు. అయినా వాళ్ళ పని వాళ్ళు లేండి, వాళ్ళు ఖాళీగా ఉండి bad comments, bad material, bad words వాడుతూ ఉంటారు. అవి పట్టించుకుంటే మేము మేము ఇది అవ్వలేం కదా అని చెప్పి రిస్క్ తీసుకోవడమే. మేమంతా పర్ఫెక్ట్గానే ఉంటాము, వాళ్ళకి నోరులు ఎలా వస్తాయో మరి కామెంట్స్ చేయ. అందుకే కొంచెం నాకు రావాలంటే అనీజీగా అనిపిస్తుంది, అందుకే తొందరగా లైవ్కి రావట్లేదు. సపోర్ట్ ఉంటే చేసుకోవచ్చండి ఎక్కడైనా ఎలాగైనా. మీలాగా ఎలా మాట్లాడండి, బాగుంది చెప్పారు కదా, తీసుకుంటారు తీసుకోరు. మేబీ మంచి మాట ఉండాలి కదండి ఎవరిదైనా, ఇలాగే రెస్పాండ్ అవ్వాలి కదా. అందరి విషయం చెప్తున్నానండి. మధ్యాహ్నం ఒకళ్ళదైతే గొడవ, మధ్యాహ్నం లైవ్లో కూడా ఒకళ్ళది పాపం గొడవ. చూస్తున్నాను లైవ్స్ చూసి భయపడుతున్నాను నేను, అదే చెప్తున్నా. సీక్వెన్స్ కలర్ వస్తుంది. ఫైవ్ ఫోర్ కలర్స్ ఉన్నాయి వీటిలో. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. శారీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది, రీజనబుల్ ప్రైజే అన్నీ. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి లైవ్లో ఉన్న వాళ్ళు.